కృష్ణాజిల్లా మచిలీపట్నంలోని కర్ణాటక బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ తన చేతి వాటాన్ని ప్రదర్శించాడు. ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్ల విలువ చేసే బంగారాన్ని కాజేశాడు. దీనిపై ఆర్పేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. విజయవాడకు చెందిన సోమేష్ కుమార్ గత కొన్నేళ్లుగా అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఖాతాదారులకు కుదువ పెట్టిన బంగారం స్థానంలో రోల్డ్ గోల్డ్ బంగారం పెట్టి అసలైన బంగారాన్ని మాయం చేశాడు. ఈ విషయం ఆడిట్లో వెలుగు చూడగా అప్రమత్తమై చీఫ్ మేనేజర్ రాఘవేంద్రరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల విచారణలో విషయం వెలుగులోకి వచ్చింది.
ఇటీవల మా బ్యాంక్ ఇంటర్నల్ ఆడిట్లో భాగంగా చేసిన తనిఖీల్లో మా బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి సోమశేఖర్ గారు గోల్డ్ లోన్ ఒక ఫ్రాడ్ చేసినట్టుగా తెలిసింది. అతన్ని అధిక అధికారులు సస్పెండ్ కూడా చేశారు. మేము పోలీసులకు తెలియజేశాము. పోలీసులు కూడా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. మా కస్టమర్స్ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఎటువంటి నష్టం కాకుండా బ్యాంక్ యాజమాన్యం చూసుకుంటుంది. రమారమి కోటి అరవై లక్షలు వరకు ఉంది. ఇంటర్నల్ ఆడిట్ జరుగుతూ ఉంది.
ఎంతమంది కస్టమర్ ఎంతమంది ఉండొచ్చు?
కస్టమర్స్ సంఖ్య తేలాల్సి ఉంది, అది జరుగుతూ ఉంది, తనిఖీ చేస్తూ ఉన్నారు. మిగతా అంతా బ్యాంకు సిబ్బంది మరియు పోలీసులు దానిపైన దర్యాప్తు చేస్తున్నారు.
సోమశేఖర్ ఈ బ్రాంచ్లో ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్నాడు.
గతంలో?
గతంలో అతను రీజనల్ ఆఫీసెస్లో లోన్ ప్రాసెసింగ్ ఆఫీసర్గా పనిచేశాడు. తుమ్కూరు, బెంగళూరు అటువంటి ప్రాంతాల్లో బ్రాంచ్లో పనిచేయడం ఇదే ప్రథమం అతని. కస్టమర్స్ ఎవరు కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళ బంగారు గురించి ఎటువంటి దిగులు చెందొద్దండి. మీకు ఎటువంటి అన్యాయం జరగకుండా బ్యాంక్ యాజమాన్యం చూసుకుంటుంది.
మనం ఈ Karnataka bank లిమిటెడ్లో జరిగినటువంటి మిస్అప్రాపరేషన్ ఏవైతే గోల్డ్ ఆర్నమెంట్స్ పెట్టినటువంటివి కొన్ని ప్యాకెట్స్ని ఆయన బయట వేరే ప్రైవేట్ బ్యాంక్స్లో పెట్టి ఆ లోన్ తీసుకొని మిస్అప్రాపరేట్ చేయడం జరిగింది. అతన్ని అక్యూజ్డ్ని పట్టుకొని ఆల్రెడీ నిన్న రిమాండ్ కూడా చేయడం జరిగింది. అట్లాగే మనం పోలీస్ కస్టడీకి తీసుకొని పూర్తి స్థాయి రికవరీ చేసేదానికి మేము ప్రయత్నం చేస్తాం.